నమస్కారం. అసలే ఎండలు మండిపోతున్నాయి, కానీ రకుల్ని చూస్తే మటుకు కూల్ అవ్వాల్సిందే. ఇలా చూస్తే పిచ్చెక్కిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. టాలీవుడ్ బ్యూటీ రకుల్ ప్రీత్ సింగ్ ఇప్పుడు స్టార్ హీరోయిన్ స్టేటస్కు ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంది. వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూ వరుసగా అన్ని సక్సెస్లు చేతి నిండా సినిమాలతో అమ్మడు రేంజ్ మామూలుగా లేదు. మెగా ఫ్యామిలీ హీరో సాయిధరమ్ తేజ్కు జోడీగా రకుల్ నటించిన విన్నర్ మూవీ ఇప్పుడు రిలీజ్కు సిద్ధంగా ఉంది. మరో పది రోజుల్లో విన్నర్ను థియేటర్లోకి తెచ్చేస్తామంటున్నారు మేకర్లు. ప్రమోషన్స్లో భాగంగా ఇప్పుడు రకరకాల స్టిల్స్ను రిలీజ్ చేస్తున్నారు. ముఖ్యంగా రకుల్ ప్రీత్ అందాలు ఆరబోసిన ఫోటోలు అయితే ఆడియన్స్కు పిచ్చెక్కిచ్చేస్తున్నాయి. తేజుని మ్యాచ్ చేసేందుకు హై వోల్టేజ్ ఎనర్జీని తన టాలెంట్లో చూపించడమే కాదు, డ్రెస్సింగ్ విషయంలోనూ అమ్మడు రెచ్చిపోయింది. రకుల్ ప్రీత్ స్క్రీన్ టైట్ డ్రెస్సులతో మతులు పోగొట్టే ప్రోగ్రామ్ని బాగానే హ్యాండిల్ చేసింది. ముఖ్యంగా బ్లూ కలర్ డ్రెస్లో మెట్లెక్కుతున్న రకుల్ను వెనక నుంచి చూపించిన పిక్ చూస్తే ఫ్యాన్స్కు పిచ్చెక్కిపోవాల్సిందే. అన్ని రకాల యాంగిల్స్లోనూ అమ్ముడు మామూలుగా రెచ్చిపోలేదులేండి. కాస్ట్యూమ్స్ విషయంలో కొత్త ప్రయోగాలు కూడా చేసేసింది. యమా యంగ్ హీరో మూవీకి రకుల్ పెద్ద అసెట్ అయిపోయిందంటే రకుల్ ప్రీత్ జోరు ఎలా ఉందో అర్థమవుతుంది. ఏది ఏమైనా యూత్ ఐకాన్గా మారిన రకుల్ ప్రీత్ సింగ్ ఈ సినిమాతో యువకుల మనసు కొల్లగొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్పైసీ న్యూస్ కోసం చూస్తుండండి మీరు రివ్యూ రాజా. ఈ వీడియో మీకు